సూర్యుడు, శుక్రుడు, బుధుడు కలయికల వల్ల త్రిగ్రహీ యోగం ఏర్పడుతుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. దీనివల్ల ఏ రాశుల వారికి కలిసి రానుందో, ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకుందాం. మొదటిగా వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి త్రిగ్రహీ యోగం వల్ల అనేక లాభాలు కలుగుతున్నాయి. ఆధ్యాత్మిక పరమైన కార్యక్రమాలపై ఆసక్తి చూపిస్తారు. ఆర్థికంగా గతం కంటే ఎక్కువగా బలపడతారు. ఖర్చులపై నియంత్రణ లేకపోతే తీవ్రంగా ఇబ్బంది పడతారు. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభించటంతో ఆత్మవిశ్వాసంతో పనులు పూర్తి చేస్తారు. రెండవది ధనుసు రాశి. ఈ రాశి వారు ఆదాయాన్ని పెంచుకోవటానికి ఇది మంచి సమయం. ఈ నెలలో ఏ పని తలపెట్టినా అద్భుత విజయం దక్కుతుంది. కెరీర్ పరంగా కొత్త కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలపడుతుంది. గతంలో రావాల్సి నిలిచిపోయిన డబ్బులు చేతికి అందుతాయి. ఇక మూడవది సింహరాశి. ఏ పని తలపెట్టినా సానుకూలంగా పూర్తి అవుతుంది. ప్రతి పనిలో విజయం సాధించటంతో పాటు ఆధ్యాత్మిక పరమైన కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆరోగ్యం విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అవివాహితులు వివాహ బంధంలో అడుగు పెడతారు. పెద్దల ఆరోగ్యంపై దృష్టి సారించాలి. ఖర్చులను నియంత్రించుకొని పొదుపు చేసిన డబ్బుతో వారికి మంచి ఆరోగ్యాన్ని కల్పించాలి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.